ఈ గుడిలో స్వామిని దర్శిస్తే తిరుమల శ్రీవారిని దర్శించినట్టే. పలమనేరు పట్టణానికి ఐదు కిలోమీటర్ల దూరంలో కీలపట్ల గ్రామం ఉంది. ఈ గ్రామానికి ఈశాన్య భాగంలో ప్రాచీనమైన అతి పురాతనమైన ఆలయం కనిపిస్తుంది. ఈ ఆలయంలో ముఖద్వార శిఖరం, గర్భగుడి శిఖరం భక్తులను కనువిందు చేస్తుంది. ఇక్కడ కొలువు తీరిన కోనేటి రాయస్వామిని భృగు మహర్షి చేతుల మీదుగా ప్రతిష్ఠించినట్టు చరిత్ర చెబుతున్నది. మొదట వెంకటేశ్వర స్వామి ఈ ఆలయంలో పాదం మోపి తిరుమలకు చేరుకున్నట్టు ఇక్కడ భక్తుల నానుడి. ఈ క్రమంగానే మూడు రాష్ట్రాల నుంచి స్వామివారి భక్తులు విహారయాత్రలు కొనసాగించే సమయంలో ఈ స్వామివారిని దర్శించుకుని తిరుమలకు వెళ్తుంటారు. ఈ ఆలయంలో కొలువు తీరిన స్వామి ఎలా భక్తులకు దర్శనమిస్తున్నారో అదే రూపంలోనే తిరుమల కొండ మీద అదే రూపం దాల్చి భక్తులతో పూజలు అందుకుంటున్న స్వామి అని చరిత్ర ఆధారంగా తెలుపుతున్నారు. అదే విధంగా ఈ ఆలయంలో ఉన్న రాతి విగ్రహాన్ని, తిరుమలలో ఉన్న రాతి విగ్రహాన్ని ఒకే శిల్పి చెక్కినట్టు ఆలయ అర్చకులు తెలిపారు. కోనేటి రాయస్వామి అని పేరు రావడానికి ప్రధానం కారణం ఏమిటంటే ఆలయంలోని ఈశాన్య భాగంలో కోనేరు ఉన్నది. అరబ్బులు దండయాత్ర సమయంలో స్వామివారిని పుష్కరిణిలో దాచిపెట్టారంట. తరువాత కాలంలో స్వామివారు కోనేరులో దొరికిన రాయిని కోనేటి రాయునిగా పిలువబడిందని చరిత్ర చెబుతోంది. అందుకే ఈ స్వామివారికి కోనేటి రాయస్వామి అని పేరు వచ్చింది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.